తెలంగాణలో బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. బతుకమ్మ ఆటపాటలతోటి ఊరువాడ సందడి నెలకొంది. కరీంనగర్ సర్కస్ గ్రౌండ్లో rajnews ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. దీనికోసం సర్కస్ గ్రౌండ్లో భారీగా ఏర్పాట్లు చేశారు. బతుకమ్మ వేడుకల్లో భారీగా మహిళలు, చిన్నారులు పాల్గొంటున్నారు. ఇక కరీంనగర్ సర్కస్ గ్రౌండ్లో rajnews ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సిరిసాగర్ లైవ్లో అందిస్తారు. సిరిసాగర్, కరీంనగర్ సర్కస్ గ్రౌండ్లో rajnews ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలకు ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి? ఎన్ని గంటలకు ఈ వేడుకలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది? సిరిసాగర్.
ఎస్ చక్రి, ముందుగా rajnews ప్రేక్షకులందరికీ కూడా వెన్న ముద్దల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ రోజు మనం 8వ రోజుకి చేరుకున్నాము. అలాగే ఇప్పుడు మనం కరీంనగర్ లో ఉన్నాం. కరీంనగర్ అంటే ఏంటి? తెలంగాణ పోరాటాల గడ్డ అని చెప్పుకుంటారు. కరీంనగర్ అంటే తెలంగాణ అస్తిత్వానికి అడ్డా అంటారు. అలాగే బతుకమ్మ ఈ కరీంనగర్ కన్నబిడ్డ అంటారు. అలాంటి కరీంనగర్ లో మనం గత కొన్ని రోజులుగా కరీంనగర్ లో సర్కస్ గ్రౌండ్ లో rajnews ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగనైతే నిర్వహిస్తున్నామని గత కొన్ని రోజులుగా చెప్తున్నా. అనుకున్నట్టుగానే సక్సెస్ఫుల్ గా ఈ రోజు మనం ఇక్కడ సర్కస్ గ్రౌండ్ లో పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగనైతే జరుపుకుంటున్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, దాదాపు 24 ఫీట్ల బతుకమ్మనైతే ఏర్పాటు చేశాము rajnews ఆధ్వర్యంలో. లక్ష్మీరావు గారి చైర్మన్ లక్ష్మీరావు గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కరీంనగర్ అంతటా కూడా గుర్తించేలా ఇంత పెద్ద బతుకమ్మని చూడలేదని కూడా ఇక్కడికి వచ్చిన మహిళలందరూ కూడా చెప్తున్నారు. ఇంత గొప్పగా జరుగుతుందని మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదని అంటున్నారు. అంత గొప్పగా మనం ఇక్కడ rajnews చైర్మన్ లక్ష్మీరావు గారి ఆధ్వర్యంలో పెద్ద బతుకమ్మ పండుగనైతే జరుపుకుంటున్నాము. మరి ఇక్కడ చాలా మంది తరలి వస్తున్నారు. ఇంకొద్ది సేపట్లో ఈ గ్రౌండ్ అంతా కూడా మహిళలు, చిన్నపిల్లలు ఆ బతుకమ్మ ఆట పాటలతో ఫుల్ సందడిగా ఉంటుంది. ఈ రోజంతా కూడా రాత్రి 10-11 గంటల వరకు కూడా ఇదే ఆహ్లాదంగా ఇంతే గొప్పగా బతుకమ్మ పండగ అయితే జరగబోతుంది. చూస్తున్నారు కదా, పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా తరలి వస్తున్నారు. ఇంకా సేపట్లో గ్రౌండ్ అంతా కూడా ఇదే వాతావరణం ఉంటుంది. ఇంకా చాలా బాగా బతుకమ్మ పండగనైతే జరుపుకుంటారు. సో మొదటి రోజు నుంచి ఎంగిలిపూల బతుకమ్మ నుంచి కూడా సద్దుల బతుకమ్మ వరకు అంగరంగ వైభవంగా మొదటి రోజు నుంచి గొప్పగా బతుకమ్మ పండుగనైతే జరుపుకుంటారు. ఎక్కడా ఉండదన్నమాట ఇంత గొప్ప ఆచారం మన తెలంగాణకి మాత్రమే చెందింది. పూలని ప్రకృతిలో ప్రకృతి ప్రేమికులుగా ఉన్న వాళ్ళందరూ కూడా పూలని సేకరించి పూలని పూజించే పండుగ అన్నమాట బతుకమ్మ పండుగ. పూలని సేకరించి పేర్చుతూ ఒక్కొక్క రంగు పూలని పేర్చుతూ బతుకమ్మని తయారు చేసి గౌరమ్మని సుఖశాంతులతో ఉండాలని కోరుతూ పెద్ద ఎత్తున 9 రోజుల పాటు బతుకమ్మని జరుపుకుంటారు. ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు వచ్చారు, మరి మాట్లాడదాము వాళ్ళు బతుకమ్మ పండుగని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అలాగే సర్కస్ గ్రౌండ్ లో మనం ఇంత పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నాం కదా, సో మరి వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఏంటి అని అయితే అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం.
ఎక్కడి నుంచి వచ్చారు?
కరీంనగర్.
కరీంనగర్. ఓకే, ఏం చేస్తుంటారు?
House wife.
House wife. ఏ విధంగా అనిపిస్తుంది బతుకమ్మ పండుగ?
తెలంగాణ పెద్ద పండగ బతుకమ్మ పండగ. మన మహిళలందరూ ఘనంగా జరుపుకునే పండగ బతుకమ్మ పండగ.
ఓకే
మా చిన్ననాటి నుండి మాకు బతుకమ్మ పండగ అంటే చాలా ఇష్టం.
ఓకే
మా పిల్లలకు మేము ఆడిన పాటలు ఆటలు అన్నీ చెప్తూ ఉంటాము, ఇట్లా చేసినాం అట్లా చేసినాం అని.
ఓకే. చిన్నప్పటి నుంచి ఏ తేడా కనిపించింది మీకు? చిన్నప్పుడు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది బతుకమ్మ పండుగ?
ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా ఘనంగా మా చిన్న ముసలోళ్ళ వృద్ధుల కాంచెల్లి పెద్ద వరకు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం తెలంగాణ బతుకమ్మ పండగ.
అవును. ఓకే, సో మొత్తానికి ఈ రోజు ఇక్కడ ఇంకా గొప్పగా జరుపుకోబోతున్నాం అనమాట. మనం అందరం కొంచెం ఆటపాటలతో మంచిగా సందడి చేద్దాం కాసేపట్లో. అమ్మ, మీరు మీ పేరేంటి?
శారద, గొడుగు శారద.
శారద. ఓకే, శారదమ్మ గారు. సో మీరు చిన్నప్పుడు ఏ విధంగా జరుపుకునేవారు బతుకమ్మ పండుగ?
చిన్నప్పుడు మస్తు ఆడినాం. ఇంకా మేము ఇంకా చిన్నప్పుడు బాగా ఆడినాం, మస్తు ఆడినాం.
ఇంకా మంచిగా ఆడేవాళ్ళ?
ఇప్పుడు బాగానే ఉంది. ఎప్పటికి ఇట్లే ఉండాలి. ఇప్పుడు మనం తెలంగాణ అంటే తెలంగాణ లెక్కనే ఉండాలి, తెలంగాణ లెక్కనే ఆడాలి.
అవును.
లంగా ఓణీలు వేసుకోవాలి ఆడపిల్లలు. ఎక్కడికి పోయినా ఎంటికలు ఇరవయద్దు, జుట్టు కట్టుకోవాలి, పూలు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి.
అమ్మో, నేను అన్ని మీరు చెప్తున్నా అన్ని పాటించిన నేనైతే.
మంచిగా మంచిగా మన తెలంగాణ అంటే తెలంగాణ లెక్క ఉండాలి. అంతే.
తెలంగాణ పండగ బతుకమ్మ అంతే,
పండుగ అంటే పండుగ అదిరిపోవాలి.
అదిరిపోవాలి. ఈ రోజు మనం అదిరికొడదాం అనమాట.
అదిరిపోక డాన్సులు చేయాలి, ఎగురాలి, బతుకమ్మని ఆడాలి, మొత్తం మొత్తం రచ్చ.
ఓకే, ఇంత పెద్ద బతుకమ్మని మీరు చూసిరా? మీ చిన్నప్పటి నుంచి ఇంత పెద్ద బతుకమ్మ చూడలేదు.
చూడలేదు చూడలేదు చూడలేదు. ఇదే
ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైము
మా చైర్మన్ లక్ష్మీరావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుందాం. ఇంత పెద్ద బతుకమ్మని ఫస్ట్ టైం కదా చూడ్డం.
సార్. మీకు అది వెనక నమస్కారం చేస్తున్నాం మేము. ఇంత పెద్ద బతుకమ్మను ఇప్పుడు నాకు 60 ఏళ్ళు వచ్చిన ఎప్పుడు చూడలేదు.
అమ్మో.
నేను ఇప్పుడే చూస్తున్నా.
ఓకే
చాలా చాలా thanks sir.
Okay, so మొత్తానికి ఆ క్రెడిట్ మనకే దక్కింది అనమాట. rajnews చైర్మన్ లక్ష్మీరావు గారి ఆధ్వర్యంలో ఇంత గొప్ప స్టేడియంలో ఇంత మంచిగా ఇంత పెద్ద బతుకమ్మను ఏర్పాటు చేశారు. ఎవ్వరు కూడా చూడలేదు, ఇంత గొప్పగా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్తున్నారు. సో అమ్మ, మీ పేరేంటి?
మనమ్మ.
మనమ్మ. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది, ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు బతుకమ్మ పండుగని?
మంచిగానే వేసుకుంటాం తెలంగాణ.
ఓకే, ఫస్ట్ డే నుంచి నాకు చెప్పండి, ఏ ఏ రోజులు?
చిన్నప్పటి నుంచి ఆడుకోవడం ఇష్టం బాగా.
9 రోజులు. ఓకే, ఫస్ట్ డే ఏ బతుకమ్మని చేస్తారు?
ఈ బతుకమ్మ బొడ్డమ్మ చేస్తారు. బొడ్డమ్మ తర్వాత బతుకమ్మ పెడతారు.
బొడ్డెమ్మ చేస్తారు. ఓకే, అవును. కరీంనగర్ కి సంబంధించి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ 9 రోజులు బొడ్డమ్మ పండుగ ఆడతారనమాట. తర్వాత 9 రోజులు బతుకమ్మని ఆడతారంట.
మళ్ళీ బతుకమ్మ ఆడతారు.
9 రోజులు బొడ్డెమ్మ పండుగ ఏ విధంగా చేస్తారు అంటే బాయి బొడ్డెమ్మ, పీట బొడ్డెమ్మ,
9 రోజులు బయలేస్తారు, బొడ్డమ్మ బయలేస్తారు, మనతో వేస్తారు, మనతో వేస్తారు, మనతో వేసి 9 రోజులు ఆడుకున్న తర్వాత మళ్ళీ నైవేద్యం పెట్టి తీసుకపోయి బయలేస్తారు.
అవన్నీ. ఓకే, అవన్నీ చేశారా మరి? బాయిలేస్తారు.
అంతే.
అవును. సో ఇప్పుడు ఈ బతుకమ్మ మరి
ఈ బతుకమ్మ సుతా ఆడుకునే 9 రోజుల దాకా ఆడుకుని సుతా చీరలు వేస్తున్నాం అట్లా వస్తాం.
చీరలేసి వస్తారు. ఓకే, బతుకమ్మ అంటే బాగా ఇష్టం.
మాకంటే బాగా ఇష్టం బతుకమ్మ అంటే, బాగా ఇష్టం.
మంచిగా అసలు బతుకమ్మ అంటే ఊపు వస్తుంది కదా, మంచిగా ఆట పాటలు.
ఊగుడేనే ఊగుడే ఊగుడే అంతే మంచిది.
ఏమైనా పాటలు పాడతారా? బతుకమ్మ పాట పాడండి, ఒక పాట పాడండి మాకు.
నాకు రాదు అమ్మ.
ఓకే, ఎవరు పాటలు బాగా పాడతారు? అమ్మో, జానమ్మ గారు పాటలు కూడా పాడతారట. ఒక పాట పాడిద్దాం మనం జానమ్మ గారితో. పాట పాడండి, బతుకమ్మ పాట ఒకటి పాడండి.
ఇది వస్తలేదు కదరా మైకు.
వస్తుంది, పాడండి.
రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో, లో రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో,
రామ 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 వియ్యాలో, రమణ శ్రీరామ వియ్యాలో,
హలో ముందుగా నిందత్తు వియ్యాలో, ముత్యాల పోషమ్మ వియ్యాలో,
ముందుగా వియ్యాలో, ముత్యాల పోసమ్మ వియ్యాలో,
హలో ఆటడిక నిందల్తు వియ్యాలో, ఐలోని మల్లన్న వియ్యాలో.
వియ్యాలో, మల్లన్న వియ్యాలో.
ఏమంటారు?
ఓకే, సో మొత్తానికి చూసారు కదా ఉయ్యాలో ఉయ్యాల, అలాగే బతుకమ్మ పండుగ పాటలన్నీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ సర్కస్ గ్రౌండ్ అంతా కూడా బతుకమ్మ పాటలతోనే మారు మోగిపోతుంది. అలాగే బతుకమ్మ బొడ్డమేస్తున్నారు, మనం చూస్తున్నాము విజువల్స్ లో. ఇంత గొప్పగా మహిళలందరూ కూడా చాలా ఆనందంగా ఏ పండుగకైనా కూడా మహిళలందరూ ఇంత గొప్పగా అయితే ఎంజాయ్ చేయరని చెప్పుకోవచ్చు. అంత బాగా బతుకమ్మను ఆడడానికి చక్కగా బతుకమ్మ పూలు ఏ ఏ రంగులతో అయితే ఉంటారో ఆ అన్ని రంగుల చీరలు కట్టుకొని వచ్చారు ఇక్కడ బతుకమ్మను ఆడడానికి. సో మొత్తం పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగ అయితే చాలా గ్రాండ్ గా జరుగుతుంది ఇక్కడ కరీంనగర్ లో. సో కరీంనగర్ అంటేనే మన తెలంగాణ అస్తిత్వానికి అడ్డా, అలాగే కరీంనగర్ అంటేనే బతుకమ్మ పుట్టినిల్లు అని చెప్తూ ఉంటారు. సో అందుకని చెప్పేసి rajnews చైర్మన్ లక్ష్మీరావు గారి ఆధ్వర్యంలో సర్కస్ గ్రౌండ్ లోనే బతుకమ్మని కరీంనగర్ లోనే నిర్వహించాలని చెప్పి వెళ్ళాలా, బతుకమ్మని సర్కస్ గ్రౌండ్ లోనే నిర్వహించాలని చెప్పి వచ్చామన్నమాట. ఇంత గొప్పగా బతుకమ్మ పండుగనైతే జరుపుకుంటున్నారు. ఇక్కడ చూడొచ్చు, చిన్న చిన్న పిల్లలని కూడా తీసుకొని వచ్చారు. ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు బతుకమ్మని అంతటా కూడా. ఇంత గొప్ప పెద్ద బతుకమ్మని ఇప్పటి వరకు అయితే చూడలేదని చెప్తూ ఉంటారు. అలాగే బతుకమ్మ చరిత్ర గురించి తీసుకుంటే గనక మనము, సో ఇద్దరు దంపతులు ఉంటారు, వాళ్ళకి 100 మంది కొడుకులు ఉంటారు, 100 మంది కొడుకులు ఉంటారని చెప్తారు. కానీ వాళ్ళందరూ కూడా యుద్ధంలో చనిపోతారు. సత్యవతి ధర్మాంగద అని ఇద్దరు దంపతులకి 100 మంది కొడుకులు ఉంటే వాళ్ళందరూ కూడా యుద్ధంలో కావచ్చు, అనారోగ్య కారణాల వల్ల కావచ్చు, వాళ్ళందరూ చనిపోతారు. తర్వాత వాళ్ళు లక్ష్మీదేవికి అనుగ్రహించమని తపస్సు చేస్తే లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యి ఒక ఆడబిడ్డనైతే వరాన్ని ప్రసాదిస్తుంది అనమాట. ఆ ఆడబిడ్డే బతుకమ్మ. సో బతకాలమ్మ, నువ్వు నిండు నూరేళ్ళు బతకాలి అని చెప్పి బతుకమ్మ అని పేరు పెట్టారు. అప్పటి నుంచి కూడా దాదాపు 2000 సంవత్సరాల చరిత్ర ఉంది అన్నమాట బతుకమ్మకి సంబంధించి. 2000 సంవత్సరాలంటే మామూలు విషయం కాదు. నిజాం కాలం నుంచి, రజాకర్ల కాలం నుంచి కూడా బతుకమ్మని పెద్ద ఎత్తున జరుపుకుంటారు. అంత పెద్ద బతుకమ్మని, ఆ బతుకమ్మని ఇప్పుడు కూడా ఒక్కొక్క పూలని పేర్చుతూ, ఒక్కొక్క రంగు పూలని పేర్చుకుంటూ, తంగేడు పూలు, అలాగే గునుగు పూలు, జిల్లేడు పూలు, సీతమ్మ వారి జడ పూలు, ఇవన్నీ కూడా ఒక్కొక్క పూలనంతా పేర్చుకుంటూ అంగరంగ వైభవంగా బతుకమ్మనైతే పేర్చి తర్వాత మళ్ళీ దాన్ని నీటిలో నిమజ్జనం చేస్తారనమాట. ఎందుకంటే మనము బతుకమ్మని ఓన్లీ సాంస్కృతిక పరంగా కూడా కాకుండా అలాగే సైంటిఫిక్ గా కూడా చూడొచ్చు అనమాట. బతుకమ్మని సైంటిఫిక్ గా కూడా చూడొచ్చు. ఎందుకంటే తంగేడు పూలలో చాలా యాంటీబయాటిక్స్ ఉంటాయంటారు. గునుగు పూలలో కూడా కంటికి సంబంధించి చాలా ఆయుర్వేదంలో వాడతారని చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా పూలు వర్షాకాలంలో వస్తుంది కాబట్టి బతుకమ్మ ఆల్మోస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ ఈ టైంలోనే వస్తుంది కాబట్టి సెప్టెంబర్ అక్టోబర్ లో మనకి వర్షాకాలం నిండుగా వర్షాలు పడుతూ ఉంటాయి. వర్షాలలో వ్యాధులు ప్రబలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నీళ్ళ ద్వారా ఇంకాస్త తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ అన్ని యాంటీబయాటిక్ గుణాలు కలిగినటువంటి పూలని చెరువులో గాని కుంటలో గాని అలా వదిలితే అందులో ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా నశించిపోయి నీరు శుద్ధి అవుతుంది. ఇది కూడా ఒక ప్రతీక అన్నమాట. ఇలా కూడా బతుకమ్మని సైంటిఫిక్ గా కూడా చూడొచ్చు. ఇంత గొప్ప చరిత్ర ఉంది అన్నమాట బతుకమ్మకి. చిన్న పెద్ద అని ఏమీ తేడా లేదు. అందరూ కూడా బతుకమ్మని చూడ్డానికి, ఆడడానికి, ఇక్కడ చూడడానికి వచ్చిన వాళ్ళు ఎవరు ఉండరు, అంతా ఆడడానికి వచ్చిన వాళ్ళే చూడొచ్చు మనము. గ్రౌండ్ అంతా కూడా మంచిగా బతుకమ్మ ఆడాలని చెప్పి ప్రతి ఒక్కరు ఇక్కడికి విచ్చేశారు. ఎంత బాగా బతుకమ్మను ఆడుతున్నారో మనం చూస్తున్నాము కల్లారా. అలాగే ఇంకా సేపట్లో ఈ గ్రౌండ్ అంతా కూడా ఇంకాస్త మహిళలతో, పిల్లలతో, యువతులతో నిండిపోతుందని చెప్పుకోవచ్చు. మరి కరీంనగర్ అంటే మామూలుగా ఉండదు కదా. సో ఆ కరీంనగర్ పేరుని నిలబెట్టేలాగానే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచిగా బతుకమ్మలు ఆడుతున్నారు. సో చూస్తున్నాం కదా, చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు. సో చిన్నపాటి వర్షం పడుతున్నా కూడా ఇక్కడ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మహిళలందరూ కూడా బతుకమ్మ ఆడడానికి వస్తున్నారు. ఒక్కొక్కరి మొహంలో ఆ చిరునవ్వు చూస్తే అసలు మనకు కావలసిన వాళ్ళు, మన ఇంటి మహిళల ముఖంలో ఆ చిరునవ్వు చూస్తే అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఆ సాటిస్ఫాక్షన్ తీసుకురావడానికి ఈ రోజు rajnews చైర్మన్ లక్ష్మీరావు గారి ఆధ్వర్యంలో సర్కస్ గ్రౌండ్ లో పెద్ద ఎత్తున ఆ మహిళల కోసమే, ప్రత్యేకించి మహిళల కోసమే కరీంనగర్ లో ఇంత గొప్ప పండుగనైతే జరుపుకుంటున్నాము. వారి అందరి ముఖాలలో సంతోషం చూడాలని ఒకే ఒక కారణంతో rajnews చైర్మన్ లక్ష్మీరావు గారి ఆధ్వర్యంలో ఇంత గొప్ప బతుకమ్మ పండుగనైతే చేసుకుంటున్నాము. మరి కాసేపట్లో అందరూ కూడా వస్తారు, ఇంకొంతమంది వచ్చే అవకాశం ఉంది. ఏం చేస్తున్నారు ఇక్కడ? నీకేమన్నా అర్థం అవుతుందా? చెప్పు. నీ పేరేంటి? నీ పేరేంటి? నీ పేరేంటి? నీ పేరు చెప్తావా?
Right, thank you Sirisagar. ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్. చూస్తూనే ఉండండి Raj news.